వెంచర్స్ సంస్థ నుండి అందబడిన మరో అతి విశిష్ట వెంచర్ రియల్ ఎస్టేట్ చరిత్రలోనే అత్యద్భుతం అని ప్రతి ఒక్కరూ సంభ్రమాశ్చర్యాలకు లోనై వేనోళ్ల కొనియాడుతున్న ఈ మన గోల్డెన్ వ్యాలీ వెంచర్ వీడియోను వీక్షిస్తున్న మీకు మా ధన్యవాదాలు. ప్రత్యేక పరిచయం అవసరం లేకుండానే మన విద్యాల నగరం Vizianagaram ఫూల్బాగ్ వద్ద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం దరి ముప్పై ఐదు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో కన్నార్పనీయకుండా చేస్తూ ఇక్కడ ఖచ్చితంగా ఇంటి స్థలం కొనుక్కోవాలి అని చూసేవాళ్ళు అనిపించడం నిత్యకృత్యం. Vizianagaram ఆర్టీసీ కాంప్లెక్స్ మరియు రైల్వే స్టేషన్ల నుండి రెండేసి కిలోమీటర్ల దూరంలో Maharaja Institute of Medical Sciences, కోట మరియు మూడు లాంతర్ల జంక్షన్ నుండి సుమారు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో కుసుమహరనాథ్ క్షేత్రం, అయ్యప్ప స్వామి గుడి, ఎంఆర్పిజి కాలేజ్ రింగ్ రోడ్లు ఒక కిలోమీటర్ కన్నా తక్కువ దూరంలో ఉండటం, ఇంకా సమస్త సౌకర్యాలు అందుబాటులో ఉండడం వలన అత్యంత ప్రశాంత జీవన శైలితో పాటు స్థలంపై విలువ కూడా అనతి కాలంలోనే ఇక్కడ అనేక రెట్లు పెరిగి తమకు ఇంత మంచి ఇంటి స్థలం అందించిన హైవే వెంచర్స్ వారిని సహస్ర విధాల ఇంటి స్థలదారులు కొనియాడుతారు అనేది నిజం. ఎంతో నిబద్ధతతో అభివృద్ధి చేసిన ఈ వెంచర్లో విశేషాలు గమనిస్తే అద్భుతమైన స్వాగత ద్వారం, వెంచర్ అంతా నలభై మరియు అరవై అడుగుల బ్లాక్ టాప్ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, నిరంతరాయమైన విద్యుత్ సదుపాయం, ఇరవై నాలుగు గంటల పటిష్ట భద్రతా వ్యవస్థ, ఖచ్చితమైన సీసీటీవీ పర్యవేక్షణ, ఆరోగ్యం కోసం జిమ్ మరియు జాగింగ్ ట్రాక్, ఆహ్లాదం కోసం యాంఫీథియేటర్, ఇండోర్ గేమ్స్, అతిథుల కోసం నాలుగు గెస్ట్ రూమ్లు, పది అడుగుల కాంపౌండ్ వాల్, కళ్లకు విందు చేసే వెంచర్ ల్యాండ్స్కేప్ డిజైన్, పిల్లల కోసం చిల్డ్రన్స్ పార్క్, నూటికి నూరు శాతం వాస్తు ప్రామాణికం, సేదదీరడానికి పార్టీ లాన్స్ మరియు multipurpose hall, cafeteria, club membership, community association, రాకపోకలకు గుర్తింపు కార్డు వంటి ఎన్నో ఆశ్చర్య అద్భుతాల సమాహారం మన ఈ Vizianagaram లో గల Golden Valley by Highway Ventures. జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే సాధించిన విజయాలతో పాటు సంపాదించిన ఆస్తులు కూడా ఉండాలి. ఈ రోజే ఈ మన గోల్డెన్ వ్యాలీలో స్వంత ఇంటి స్థలం తీసుకోండి. మీతో పాటు మీ భావి తరాలు వారు కూడా ఖచ్చితంగా ఈ ఇంటి స్థలం గూర్చి ఆనంద పరవశులవుతారు అనేది కాదనలేని నిజం. నమ్మండి. శుభం భూయాత్.